దేశవ్యాప్తంగా జనాభాలో అత్యధిక శాతం ఉన్న బీసీలకు మరి ప్రతి రంగంలోనూ అన్యాయం జరుగుతున్నందున బీసీలకు న్యాయం జరిగేందుకు దేశవ్యాప్తంగా కులగణన చేపట్టి బీసీల యొక్క వాటాను ప్రభుత్వం తెలియజేయాలని, ఉద్యోగాలలో కానీ రాజకీయపరమైనటువంటి సంస్థలలో బీసీలకు రావాల్సిన వాటాను మరి నిర్ణయించాలనే ఉద్దేశంతో ఈరోజు మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద బీసీ సంఘాల నాయకులందరం మరి ఈరోజు ప్రభుత్వానికి తెలియజేయడానికి ఈరోజు కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్లలో బీసీల కులగణన చేపట్టి రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో మరి బీసీలకు తగిన రిజర్వేషన్ కల్పించేందుకోసం ఈరోజు జనగామ జిల్లా కలెక్టర్ గారికి మరి జనగామ జిల్లా బీసీ సంక్షేమ సంఘం తరపున అన్ని బీసీ సంఘాల తరపున ఈరోజు వినతిపత్రం సమర్పించడం జరుగుతూ ఉంది. రాజ్యాంగపరంగా దేశంలో అత్యధిక జనగా జనాభా కలిగిన బీసీలకు తగిన గుర్తింపునిచ్చి ఉద్యోగపరమైన రాజకీయపరమైన రిజర్వేషన్ కల్పించాలని ఈరోజు ఈ వినతిపత్రాన్ని గౌరవనీయులు జనగామ జిల్లా కలెక్టర్ గారికి జనగామ జిల్లా బీసీ సంక్షేమ సంఘం తరపున అన్ని బీసీ సంఘాల తరపున ఈరోజు ఈ మెమోరాండాన్ని మరి కలెక్టర్ గారికి అందజేయడం జరుగుతూ ఉన్నది. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ.
జై జై బీసీ, జై జై బీసీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మేమెంతో.